కూర్చొని
రండి. ఇదిగో సార్, ఇదిగో వెంకటేశ్వర.
నీకు మేమందరం కలిసి వృద్ధ కళాకారిణి అంటాం కదా, కళాకారుడు కళాకారుడు అని నిన్ను గౌరవించి ఒక సత్కరించి నీకు పళ్ళు ఫలాలు అన్నీ తెచ్చిపెడతాం. పళ్ళు కూడా తీసుకురా. అంటే అటు పట్టుకో,
అట్టే పట్టుకోమ్మా, ఇదిగో ఈ ఊరిలో పట్టుకోమ్మా. బిస్కెట్ ఈ పక్కన పెట్టు.
ఉన్నాయి అటు పట్టుకో పాప.
బిస్కెట్ తీసుకో. మీ ఈ కళావతార తరపు నుంచి నీకు అభి అభినందించేదానికి వచ్చామమ్మా.
సరే ఏదో ఒకటి చెప్పలే చెప్పలే.
అభినందించి పళ్ళు ఇచ్చి సేవ ఇద్దామని వచ్చాము.
వాళ్ళు వచ్చాం.
పెద్దదానివి ఆరోగ్యంగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను చెప్తాను.
మీరు
సపోర్ట్ అందరికి ఉంటుంది, నీ సపోర్ట్ మా సపోర్ట్ అందరికి ఉండాలి. ఇటువంటివన్నీ నువ్వు బాగా చేయాలి, ఇటువంటి ఇంకా జనాల్ని అందరిని ఆనందపరచాలి, నువ్వు సంతోషంగా ఉండాలి. నీకు ఎప్పుడైనా కష్టం వచ్చినా మా కళావతార సేవా ట్రస్ట్ తరపు నుంచి మా వెంకటేశ్వర అన్న గారు, మా ప్రసాద్ అన్న గారు, మా రెడ్డి గారు, మా వెంకటస్వామి అన్న, మా సురేష్ రెడ్డి గారు అందరూ మీకు తోడుగా ఉంటాం. నువ్వు ఇట్లాగే సంతోషంగా ఉండాలి, ఇటువంటి రీల్స్ అన్నీ చేస్తూ ఉండాలి, జనాలందరూ నవ్విస్తుండాలి. Okay, thank you.
ఒక చిన్న ఒక చిన్న
ఇప్పుడు అంతే.
మన
ఏమా ఏయ్ ఏయ్ డాన్స్ ఎయ్. ఏయ్ ఓకే, చాలు చాలు చాలు
ఫ్లెక్సిబిలిటీ చేస్తుంది వయసులో అంటే ఎంత డెబ్బై ఉంటే డెబ్బై ఐదు.
చాలు చాలు, అన్నీ బాగా చేస్తుంది నాకు ఈ నమ్మి. చాలులే.
సరే నిదానంగా రాలే అట్టలే మేము వెళ్ళున్నాం వాళ్ళందరికీ.
బుచ్చిడిపాళెం మా కళాహృదయాల సభ్యుల తరఫున ఈరోజు మేము ఇక్కడికి విచ్చేసాము. నా పేరు ఐల వెంకటస్వామి. ఇక్కడికి మా సభ్యులు అందరూ కలిసి ఇక్కడికి విచ్చేసి ఆ పెద్దమ్మని జయమ్మ గారిని సత్కరించేదానికి, చిరు సత్కారాన్ని సత్కరించేదానికి ఇక్కడికి విచ్చేసాము. ఆమెని సన్మానించుకొని అలాగే ఆమె కళని గుర్తించి ఇక్కడికి మా బాలు అనే అతను గుర్తించి మాకు అందరికీ చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళ మనవడు మనవరాలను కూడా మేము ఎంతో గౌరవిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఆ రీల్స్ చేసి బేబీ అనే డ్యాన్స్లో పెట్టి ఇంతవరకు తీసుకొచ్చారంటే ప్రపంచం మొత్తానికే తెలియజేశారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా యొక్క కళాకార కళాహృదయాల తరఫున ఆమెకి ధన్యవాదాలు.
నమస్కారం.
మాది బుచ్చిరెడ్డిపాలెం. మాది కళా హృదయాల ఒక సేవా సంస్థ. మేము ఈరోజు పెద్ద ఆవిడ జయమ్మ గారు ఒక యూట్యూబ్లో ఒక మంచి పాపులర్ అయినారు. ఆమెకి చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. ఆమె అభిమానించి ఆమె ఇంత కళలు ఆమె కాడ ఉన్నాయని ఈ కళా హృదయాల్లో ఆమె ఒక మంచిగా పైకి రావాలని, ఆమెను అభినందించాలని మా కళా హృదయాల తరపు నుంచి ఆమెకి ఒక సన్మానం శాలువా అంటూ కప్పి ఆమెకి ఏదో పళ్ళు పలహారాలు ఇచ్చి ఆమెకి బ్రషింగ్స్ ఇవ్వాలని చెప్పి మేము వచ్చాము. ఆమె ఇటువంటి ఇంకా చాలా చేయాలని చెప్పి ఈ కళా హృదయాల తరపు నుంచి కోరుకుంటున్నాం.
బుచ్చిరెడ్డిపాలెంలోని కళా వృద్ధ కళాకారిణి అయినటువంటి జయమ్మ గారు యూట్యూబ్లో బేబీ డ్యాన్స్ అనే ప్రోగ్రాము చేస్తున్నప్పుడు మేము గమనించి చూసినాము. ఆ చూసినటువంటి కార్యక్రమాలు ఆమె ఇంతకుముందు కూడా డ్యాన్సరు అని గ్రహించి మా యొక్క కళా హృదయాలు సేవా ట్రస్ట్ సంస్థపన ఆమెకి సత్కరించాలని ఉద్దేశంతో ఈరోజు శాలువా కప్పి పండు పలహారాలు ఇచ్చి మేమందరము ఆమెని సత్కరించినాము.